అండి, ధర్మవరం అనేది నేను అన్ను. ఆయన మీకు తెలుసు, ఆయన ప్రజల మనిషి. ఆయనకి భార్య ఇవన్నీ సెకండ్, ఫస్ట్ మీ గురించే ఆయన ఆలోచిస్తారు. ఒక్కసారి ఎప్పుడో నేను అన్నాను, మిగతా మా మొగుళ్ళు ఏదైనా తెస్తారు, మీరు ఒక చీర కూడా తీసుకురారేంటని. అది గుర్తుంచుకుని ఎన్ని సంవత్సరాలు అయిందో నాకైతే గుర్తులేదు, చాలా సంవత్సరాలు, ఒక 30 సంవత్సరాలైనా అయి ఉంటుంది. ఒక చీర తీసుకొచ్చారు, దాన్ని చూసి నాకు హార్ట్ అటాక్ వచ్చింది, అంత ఘోరంగా ఉంది. ఎందుకంటే ఆ కలర్లు అవన్నీ చూసి. సో నేను అది మాత్రం సంతోషించాను, ఆయన ఎట్లయినా నా మొగుడు నాకు ఒక చీర తెచ్చారని అది బీరువాలో పెట్టి జాగ్రత్తగా దాచుకున్నాను. అది ఆయన ప్రేమతో తెచ్చారు కనుక. Thank you.